Welcome to మన Ratnam Competitive channel. So ప్రస్తుతం టైం అయితే కనుక ఇప్పుడు దాదాపుగా 2:45, పావుతక్కువ 3 అయింది. పావుతక్కువ 3 గంటల వరకు కూడా మనకి వెబ్సైట్లో అయితే మెరిట్ లిస్ట్ గురించి ఏ విధమైనటువంటి అప్డేట్ రాలేదు. సో కొంతమంది రకరకాలుగా అయితే మెరిట్ లిస్టు 11 గంటలకి 10 గంటలకి అని చెప్పారు. సో నాకు తెలిసినంత వరకు కూడా ఈ మెరిట్ లిస్ట్ అనేది మీకు దాదాపుగా సాయంత్రం 8, 9 దాటిన తర్వాత, 9 దాటిన తర్వాత అయితే కనుక విడుదలయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఓకే, అలాగే ఈ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి పేరు ఉంటుందా లేదు, మెరిట్ లిస్టు ఎలా విడుదలవుతుంది ఏంటి అడుగుతున్నారు. దయచేసి చాలామంది అభ్యర్థులు అయితే కనుక మీరు వాస్తవ విషయాలు మీరు తెలుసుకోండి. మీకు ప్రతి విషయాన్ని మనకి DSC convener గారు చెప్పింది ఏంటి, అప్డేటు అంతా కూడా మీకు వెబ్సైట్లోనే ఉంటుంది అని చెప్పారు ఫస్ట్. ఇకపోతే నేను టైటిల్లో కూడా 14,096 పోస్టులు అభ్యర్థులు వీరే అని చెప్పాను. చాలామందికి కొన్ని డౌట్లు వచ్చి నాకు మళ్ళీ ఫోన్ చేస్తారు. నేను మీకు క్లారిటీగా చెప్పేస్తున్నాను, దయచేసి మీరు వినండి ఈ విషయాన్ని. ఓకే, 14,096 అంటే మనకి ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, మొత్తం అంటే ఎస్జిటి పోస్టులు మొత్తము ప్లస్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఈ రెండు కలిపితే 14,096. మిగతా పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్స్ ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి, నేను వాటి గురించి చెప్పట్లేదు. కానీ ఈ రెండు పోస్టులు కలిగినటువంటి వాళ్ళు నేను ఆల్రెడీ వీటి గురించి సర్వే చేస్తే, గ్రౌండ్ వర్క్ చేసుకుంటే తెలిసిన విషయం ఏంటంటే, మీరు రీసెంట్గా విద్యాశాఖ అప్డేట్ ఇచ్చింది కదా, ఆ అప్డేట్లో ఏమనుంది మీరు ఒకటి ఆలోచన చేసుకోండి. అందులో చాలా స్పష్టంగాను మీకు నార్మలైజేషన్లో మార్కులు పెరిగినాయి, నార్మలైజేషన్లో మార్కులు తగ్గినాయి ఉన్నాయి. దాదాపుగా ఎస్జిటి అభ్యర్థులు, సోషల్ అభ్యర్థులు, మ్యాథమెటిక్స్ వాళ్ళు, బయాలజీ వాళ్ళు, మీరు గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్జిటి, మ్యాథ్స్, బయాలజీ, అలాగే సోషల్, వీరు ఈజీగా వచ్చిన పేపర్ ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి వాళ్ళండి, ఏ రోజైతే 19వ తారీఖున కానీ 17వ తారీఖున కానీ, ఓకేనా, వచ్చినటువంటి ఈజీగా వచ్చినటువంటి అంటే ఆ పేపర్లో స్కోర్లు 80 దాటిన వాళ్ళు ఉన్నారు, 80 దాటిన వాళ్ళు. సో 80 దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఆల్మోస్ట్ సెలెక్టెడ్ క్యాండిడేట్లు. బట్ కానీ ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్లు అనేవాళ్ళు రేపు సెలక్షన్ లిస్ట్లో, ఆ సెలక్షన్ లిస్ట్లో వీళ్ళ పేరు ఉంటుందో ఉండదో నాకు తెలియదు. కానీ 80 మార్కులు దాటిన వాళ్ళు అయితే కనుక మీకు పేపర్ ఈజీగా వచ్చినటువంటి రోజున ఉన్నటువంటి వాళ్ళండి. మరి ఎంతమంది ఉండొచ్చు మీరు ఆలోచన చేయండి. వాస్తవంగా మొత్తం పోస్టులు 6731 ఎస్జిటీలు ఉన్నాయి, అంతేనా? ఈ ఎస్జిటీలు ఇక్కడ మీకు 80 మార్కులు దాటిన వాళ్ళు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? 80కి ఒక మార్కు అటు ఇటుగా ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆల్మోస్ట్ వీళ్ళైతే కనుక చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇదే కాకుండా స్కూల్ అసిస్టెంట్ సోషల్ అండి, సోషల్ ఒకటి, మ్యాథ్స్ ఒకటి, బయాలజీ ఒకటి చెప్పాను, మీరు చూసుకోండి, అర్థమైందా? ఇప్పటికీ బయాలజీకి సంబంధించి షిఫ్ట్ పేపర్లో ఇక్కడ 80%, 20%. నాకు మార్నింగ్ నుంచి కూడా కాల్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువగాను బయాలజీ స్టూడెంట్స్ ఎక్కువ కాల్ చేశారు. నేను మీకు ఈ విషయం కూడా చెప్తున్నా. ఆల్మోస్ట్ అండి బయాలజీ కానీ ఈ మ్యాథ్స్ కానీ సోషల్ కానీ అభ్యర్థులైతే ఎవరైతే 78, 80 మార్కులు కలిగి వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కూడా సెలెక్టెడ్. మ్యాక్సిమం అయితే కనుక నాకు తెలిసి నా గ్రౌండ్ రిపోర్ట్లో నేను చెప్పినటువంటి విషయం ఇది, దయచేసి గుర్తుపెట్టుకోండి. అయితే మీకు సెలెక్టెడ్ లిస్ట్ అనేది ఆదివారము సోమవారం వస్తుంది. ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఈరోజు సాయంత్రానికి అయితే కనుక మేబీ విడుదలయ్యే అవకాశం అయితే కనుక ఉంది, లేకపోతే అర్ధరాత్రి. ఎప్పుడు ఉండే టైం ఏది అంటే అర్ధరాత్రి. అర్ధరాత్రి ఏమైనా విడుదలవుతుందో లేదో తెలియదు మీకు, అర్థమైందా? అయితే 8 గంటలకి 9కి రావాలి, లేదా అర్ధరాత్రి అవుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పిన విషయాన్ని. అంటే టాప్ స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈజీగా వచ్చినటువంటి పేపర్ కాబట్టి టాప్ స్కోర్ వీరే, అంతకన్నా దీనికి నిదర్శనం ఏమీ లేదు. బట్ కాకపోతే వీళ్ళ పేర్లు ఉంటాయా ఉండదా అన్నది కూడా మనకు తెలియదు వచ్చేంత వరకు అనండి.